పాన్ ఇండియా లెవెల్లో నాగ చైతన్యకు thandel తో హిట్ పడ్డట్టే అని తేలింది. మూడు రోజుల్లో అరవై కోట్ల పైనే వసూళ్లు వచ్చాయి. కాబట్టి ఫిలిం టీం పండగ చేసుకోవాలి. కానీ ఏ సినిమాకు గుండు సున్నానే ఎదురైందనే కామెంట్లు పెరిగాయి. పాన్ ఇండియా లెవెల్లో పంచ్ పడినట్లు కన్ఫర్మ్ అయింది. మెగా, నందమూరి, రెబల్ ఫ్యామిలీస్ తర్వాత అక్కినేని ఫ్యామిలీ నుంచి పాన్ ఇండియా హీరో వస్తాడనుకుంటే సీన్ రివర్స్ అయింది. ఎవరైనా ఫ్లాప్ మూవీతో పాన్ ఇండియా లెవెల్లో బొక్కబోర్లా పడడం చూసాం. కానీ హిట్ మూవీతో పాన్ ఇండియా లెవెల్లో పంచ్ పడిందంటే అది చైతన్యకే. తనే కాదు, నేచురల్ స్టార్ నానికి ఇలా రెండు సార్లు ఊహించని షాక్స్ తగిలాయి. విచిత్రం ఏంటంటే అవి కూడా రెండు హిట్ మూవీలే. టాలీవుడ్ లో హిట్ మూవీలతో ఫ్లాప్ ని ఫేస్ చేసిన అరుదైన పరిస్థితి నాని, నాగ చైతన్యలకే ఎదురైందెందుకు? Have a look.
Thandel movie hit అని కన్ఫర్మ్ చేస్తున్నారు. ఒక్క పాకిస్తాన్ ఎపిసోడ్ తప్ప సినిమా అంతా అదుర్స్ అంటున్నారు. ఫస్ట్ డే ఫ్లాప్ టాక్ వచ్చి ఆ తర్వాత రోజు నుంచి హిట్ టాక్ వచ్చింది. కట్ చేస్తే ఈ పాన్ ఇండియా మూవీకి పాన్ ఇండియా లెవెల్లో గుండు సున్నానే ఎదురవుతోంది. ఒకవైపు సినిమా హిట్ అంటున్నారు, మరోవైపు పాన్ ఇండియా లెవెల్లో thandelకి పంచ్ పడింది అనేస్తున్నారు. ఇదే కాస్త విచిత్రంగా ఉంది. అక్కినేని నాగచైతన్య సాయి పల్లవి కాంబినేషన్లో లవ్ స్టోరీ మూవీ వచ్చింది. వసూళ్ల వరద వచ్చేంత కాకుండా అది హిట్ అయింది. ఇప్పుడు thandel పాన్ ఇండియా లెవెల్లో వచ్చి మూడు రోజుల్లో అరవై కోట్ల పైనే వసూళ్లు వచ్చాయి. దీంతో నందమూరి ఫ్యామిలీలో తారక్, మెగా ఫ్యామిలీలో చరణ్, రెబల్ ఫ్యామిలీలో ప్రభాస్, ఇలా ఒక్కో ఫ్యామిలీలో ఒక్కో పాన్ ఇండియా హీరో దుమ్ము దులిపాడు. ఇక అక్కినేని ఫ్యామిలీ నుంచి Naga Chaitanya pan India hit కొడతాడు అనుకుంటే హిట్ మాత్రమే కొట్టాడు. కానీ పాన్ ఇండియా లెవెల్లో మాత్రం ఫ్లాప్ ఫేస్ చేశాడు. thandel కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే అలానే యూఎస్లోని తెలుగు జనాల్లోనే వసూళ్ల వర్షం కురిపిస్తోంది. తమిళ్, మలయాళం, కన్నడ, హిందీ మార్కెట్లలో థియేటర్స్ ఖాళీ అన్న మాటలే వినిపిస్తున్నాయి. Sai Pallavi, Devi Sri music, love and emotional scenes లేకపోతే కనుక thandel పని అయిపోయిందనే కామెంట్లే కూడా పెరిగాయి. అయితే thandel అమీర్ ఖాన్ వచ్చి ప్రమోట్ చేసిన, నార్త్కెళ్ళి చైతన్య, సాయి పల్లవి తెగ ప్రమోట్ చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. కార్తికేయ టూ లాంటి పాన్ ఇండియా హిట్ ఇచ్చిన చందు మొండేటి మేకింగ్లో వచ్చిన సినిమా అన్న పేరు కూడా పనికి రాకుండా పోయింది. ఎక్కడైనా ఓ మూవీ ఫ్లాప్ అయితే వసూళ్ల గోల లేదంటారు. కానీ ఇక్కడ thandel హిట్ అయింది. పాన్ ఇండియా లెవెల్లో ప్రమోట్ చేసిన తమిళ్, మలయాళ, కన్నడ, హిందీ మార్కెట్లో గుండు సున్నానే దక్కింది. అచ్చంగా న్యాచురల్ స్టార్ నాని సరిపోదా శనివారం, హాయ్ నాన్న కూడా ఇలాగే జరిగింది. తను హిందీ మార్కెట్లో అయితే ఏకంగా వంద యూట్యూబ్ ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇచ్చాడు. తమిళ, మలయాళ మార్కెట్లో భారీ ఎత్తున ప్రచారం చేశాడు. కానీ నో యూజ్. సరిపోదా శనివారం, హాయ్ నాన్న రెండు ఇక్కడ హిట్ అయినా పాన్ ఇండియా లెవెల్లో ఫ్లాప్ అయ్యాయి. అచ్చంగా thandel కూడా ఇప్పుడు ఇదే పరిస్థితి మూడు రోజుల్లో కన్ఫామ్ అయింది.